ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వార ఫలాలలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం మీనరాశి వారికి గ్రహస్థితి ప్రభావం వలన చాలా వరకు నమ్మి మోసపోయే అవకాశం ఉంది. మీరు ఇతరులకు ఇచ్చిన అప్పు ఈ వారం అస్సలు తిరిగి రాదు. ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ మంగళవారం వరకు ప్రతికూల గ్రహస్థితి వల్ల ఉద్యోగంలో ఒత్తిడి, అధిక శ్రమ ఉంటుంది. పనులన్నీ కూడా ఆగిపోతాయి. అయితే బుధవారం తర్వాత అనుకూలమైన గ్రహస్థితి కారణంగా నచ్చిన ప్రదేశాలకు వెళ్తారు, నచ్చిన ఆహారాన్ని తీసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, నచ్చిన వస్తువులను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి మునుపటి కంటే అధికంగా ఖర్చు అవుతుంది. కావున జాగ్రత్త. కానీ సమయానుసారం సమస్యలను మెల్లమెల్లగా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల, బంధువుల, స్నేహితుల యొక్క సహాయ సహకారాలను కూడా అందుకుంటారు. ముఖ్యంగా దశమ కేంద్రంలో రవి, కుజ, బుధ గ్రహాల స్థితి వల్ల డబుల్ మైండెడ్గా ఆలోచిస్తారు. ప్రతి విషయంలో సంకోచిస్తారు. అనారోగ్య సమస్యలు కూడా ఎప్పుడు వస్తూ అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. ప్రధానంగా కడుపుకు సంబంధించిన సమస్యలతో బాధపడతారు. కావున ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారం పరంగా ఈ వారం మీనరాశి వారికి బాగుంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కూడా ఉంటుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలను రాస్తున్న వారికి మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. విదేశీ చదువుల కోసం విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ వారంలో సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మీనరాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. ఇక మీనరాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలను కనుక చూసినట్లయితే నవగ్రహ పరిహారాలను చేయండి, నవగ్రహ స్తోత్రాలను పఠించండి మరియు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే పది, పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని చేసినా కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇక మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.